వాక్యాన్ని చూసుకుందాం. దినవృత్తాంతాల రెండో గ్రంథములో నుండి, దినవృత్తాంతముల రెండో గ్రంథము ఇరవై అధ్యాయము. ఇక్కడ దేవుడు ప్రవక్తను లేపి యుద్ధం ఎలా చేయాలో ఒక ప్రణాళికని సిద్ధం చేసి ఒక ప్రవక్త ద్వారా దేవుడు ఇచ్చాడు. ప్రవక్త లేచి ఏం చెప్తున్నాడంటే, యెహోవా నమ్ముకోండి, మీరు స్థిరపరచబడతారు, ఆయన ప్రవక్తలు నమ్ముకోండి, అప్పుడు మీరు కృతార్థులగుదురు అని దేవుడే ప్రవక్త ద్వారా మాట్లాడుతున్నాడు. మనుషులను ఎవరిని నమ్ముకునకడి అని చెప్పినటువంటి అదే దేవుడు, నన్నే నమ్ముకోండి అని చెప్పినటువంటి అదే దేవుడు ప్రవక్తలు నమ్ముకోండి అన్న అన్న ఒక మాటని దేవుడు చెప్పడం మనం చూస్తున్నాం. తనని కాకుండా వేరే ఎవరు నమ్ముకోవచ్చు అంటే స్వయంగా దేవుడు చెప్పిన మాటని ఆయన ప్రవక్తల్ని నమ్మండి అన్నాడు. ఇప్పుడు చూడండి, మనం ప్రపంచం చూస్తున్నప్పుడు నమ్మకం లేనటువంటి అపనమ్మకస్తులైన కాపురం చాలా మనం చూస్తుంటాం. అలాంటి వాళ్ళు మనం ఎదుర్కొన్నాం కాబట్టి ఇంకెవరిని నా నమ్మను అన్నటువంటిది ఎప్పుడు కూడా మనం ఆలోచన చేయకూడదు. అందుకనే చూడండి, మనము ఒక కాపరి కింద ఉందాం అనుకున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆ కాపరి, ఆ సేవకుడు నిజమైనటువంటి సేవకుడు కాదో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పరిశీలించుకోవాలి. మన మీద వస్తువు కొనాలంటే దాని గురించి చాలా ఆలోచన చేస్తాం, ఎంక్వైరీ చేస్తాం. కానీ ఒక చర్చికి వెళ్ళాలంటే మాత్రము, ఒక సేవకుని కింద ఉండాలంటే మాత్రం ఎవరో కూడా పెద్దగా ఆలోచన చేయరు దాని గురించి. దగ్గరలో ఏది చేసి ఉంటే ఆ చర్చికి వెళ్ళిపోదాం అనుకుంటాం. గమనించండి, చాలా మంది ఆత్మ విషయాలు చాలా అమాయకంగా ఉంటారు. వాళ్ళు ఏమనుకున్నారంటే బైబిల్ పట్టుకుని తిరిగే ప్రతి వాళ్ళు కూడా మంచి సేవకులు అనుకుంటున్నారు. కానీ అది అలాగున్నా కాదు. అబద్ధ బోధకులు, అబద్ధ ప్రవక్తలు పాత నిబంధన కాలంలో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, దేవుని రాకల వరకు ఉంటూనే ఉంటారు. అందుకనే మనము ఎవరి కింద ఉన్నామంటే చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకంటే దేవుడు ఆయన ప్రవక్త నమ్ముకోండి అన్నప్పుడు, నేను ఒక వ్యక్తి కింద ఉండాలనుకున్నప్పుడు ఆ వ్యక్తి ఎలాంటి వాడు మొదటగా నేను తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ వ్యక్తి నమ్మకమైన వాడు అని నిర్ణయించుకున్న తర్వాత ఆ వ్యక్తి కింద ఏమైనా సరే ఆ వ్యక్తి కిందనే లోబడి ఉండాలి. అది దేవుని యొక్క వాక్యం చెప్తున్నటువంటి విషయం అది. అందుకని దేవుడు కూడా అంటున్నాడు, ఆయన ప్రవక్తల్ని నమ్ముకున్నప్పుడు మీరు కృతార్థులు అవుతారని దేవుడు చెప్తారంటే మీరు ఆశ్చర్యం పడతారు అంటున్నాడు. అందుకని చూడండి, సేవకుల గురించి గత మూడు వారాలు నేను వాక్యం చెప్తున్నాను. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైన విషయం. బహుశా దీన్ని ఈ రోజుతో నేను ముగించాలనుకున్నాను. వచ్చే వారం వేరే విషయం మనం చూద్దాం. ఒకసారి యిర్మీయా గ్రంథంలోకి వెళ్దాం. గత వారం చెప్పిన దాన్ని జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం, యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము నాలుగో వచనం నుండి ఒకసారి చదవండి. ఎవరన్నా యెర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం నాలుగో వచనం నుండి. దేవుడు యిర్మీయా దగ్గరకు వచ్చి అంటున్నాడు, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలు పడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించెదని, జనులకు ప్రవక్తగా నిన్ను నియమించితిని. దేవుడు ఇక్కడ యిర్మీయా దగ్గరకు వచ్చి పిలుపు గురించి తెలియపరుస్తున్నాడు. ఏమనంటే, నువ్వు తల్లి గర్భంలో నువ్వు రూపింపడక మునుపే నేను నిన్ను చూశాను, నేను నిన్ను పిలుచుకున్నాను అన్నాడు. సో గత వారం ఈ పిలుపు గురించి చెప్పాను. పిలుపులో ఉన్నటువంటి ఇబ్బంది ఏంటంటే చెప్పాను. చాలా పిలుపు అనగానే అంత సంతోషకరమని అనుకుంటారు, కానీ బైబిల్లో మనము భక్తుల యొక్క జీవితాలను మనం గమనించినప్పుడు, దేవుడు భక్తులను పిలుచుకున్నప్పుడు వాళ్ళు ఎలాగ రెస్పాండ్ అయ్యారని చూసినప్పుడు ఆశ్చర్యం కలుగుతూ ఉంటారు. ఎందుకంటే ఈ రోజుల్లో దేవుడు నన్ను పిలుచుకున్నాడని చెప్తున్నప్పుడు వాళ్ళు చెప్పేటువంటి రీతి, రియాక్ట్ అయ్యే విధానం వేరుగా ఉంది. బైబిల్ ఉన్నటువంటి భక్తులు ఆ రోజు రియాక్ట్ అయ్యే చాలా వేరుగా ఉంది. బైబిల్లో మాత్రం మనం చూసినప్పుడు దేవుడు వ్యక్తిని పిలుచుకున్నప్పుడు నేను నిన్ను దీని కొరకు ఈ పని కొరకు ఏర్పాటు చేసుకున్నానని దేవుడు చెప్పినప్పుడు వెంటనే వాళ్ళు బాధపడ్డం మనం చూస్తాం, అయ్యో అంట మనం చూస్తాం. ఇక్కడ యిర్మీయాని దేవుడు వచ్చి నిన్ను నేను నువ్వు రూప నిన్ను గర్భంలో రూపింపడక మునిపే నేను నిన్ను చూశాను, నిన్ను ప్రతిష్ఠించుకున్నాను, నువ్వు నా సేవ చేయాలి అని ఎప్పుడైతే దేవుడు వచ్చి యిర్మీయాకి చెప్పాడో వెంటనే యిర్మీయా ఎలా రెస్పాండ్ అవుతున్నాడు. అందుకు అయ్యో ప్రభువు యెహోవా చిత్తగించుము, నేను బాలుడని, మాటలాడుటకు నాకు శక్తి చాలదనెను. ఇక్కడ అయ్యో అంటున్నాడు. అంటే చూడండి, పిలుపు అనేటువంటిది దేవుడు పెట్టి పిలుచుకున్నప్పుడు, దేవుడు జగత్తు పునాది పడక మునిపే దేవుడు వ్యక్తిని ఏర్పాటు చేసుకున్న విషయాన్ని ఆ వ్యక్తి జీవించడం మొదలుపెట్టిన తర్వాత మధ్యలో దేవుడు ఆ వ్యక్తి యొక్క విషయంలో జీవితంలో తలదూర్చి నేను నిన్ను ఈ పని నిమిత్తం పిలుచుకున్నానని చెప్పినప్పుడు వెంటనే వాళ్ళకి సంతోషం కలగలేదు. ఆ నేను దేవుడు నన్ను పిలుచుకున్నాడు అని సంతోషం వాళ్ళకి కలగలేదు. బైబిల్ మనం చూస్తే కన్య మరియ కూడా అంతే. ఆమెను కూడా నీకు శుభము కలుగా కనగానే ఆమె ఏదో అనుకుంది. తీరా విషయం చెప్పేసరికి ఆమెకు భయము వేసింది. దేవుడు మోషే దగ్గరకు వచ్చినప్పుడు నేను పిలుచుకున్నాను, ఫరో దగ్గరికి వెళ్ళాలి మాట్లాడని చెప్పినప్పుడు అయ్యో నేను మాట్లాడలేను అన్నాడు. దేవుడు ఏ పని నిమిత్తం అయితే పిలుచుకున్నానని వారిని చెప్పాడు, దేవుడు చెప్పాడు వారికి. వెంటనే ఆ పనిని గురించి వాళ్ళు ఆలోచించినప్పుడు, ఊహించుకున్నప్పుడు వాళ్ళకి ఏమనిపించింది అంటే, ఆ పని నా సామర్థ్యానికి మించింది, అది నేను చేయలేను, వేరే వాళ్ళైతే బాగుంటుంది అనుకోని దేవుని పిలుపు వాళ్ళు తెలుసుకోగానే వాళ్ళు వాళ్ళు ఉన్నటువంటి ప్రతి విధమైన బలహీనత వాళ్ళు గుర్తొచ్చింది. వాళ్ళు ఏమైతే చేయలేమనుకున్నారో అవన్నీ గుర్తొచ్చినాయి. ఎందుకంటే వాళ్ళు ఆ పిలుపు ఏంటో వాళ్ళకి తెలుసు, ఆ పిలుపులో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటో వాళ్ళకి తెలుసు. ఈ రోజులు ఏంటంటే మనము ఆ పిలుపు అన్నప్పుడు చాలా మంది సేవకులు దేవుడు అని పిలుచుకోని చెప్పినప్పుడు ఏ పిలుపు గురించి మాట్లాడుతున్నారో, ఏ పని అసలు వాళ్ళకి నిజంగా తెలియదు. తెలిస్తే నిజంగానే బైబిల్లో భక్తులు ఎలా రెస్పాండ్ అలాగే రెస్పాండ్ అవుతాం. ఎందుకంటే యిర్మీయా లాంటి వాళ్ళే, మోషే లాంటి వాళ్ళే దేవుడు పిలుచుకున్నప్పుడు వాళ్ళు మేము దానికి అర్హులం కాదు అనుకున్నారు. వాళ్ళు యాక్చువల్ మేము నేను చెయ్యను అని అంటుంటే దేవుడు వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేశాడు. వాళ్ళకి ఇష్ట వాళ్ళు ఆల్రెడీ ఇష్టం ఉంటున్న కార్యం దేవుడు వచ్చి కన్ఫర్మ్ చేసి చేయగానే వాళ్ళకి వాళ్ళు లోబడలేదు. వాళ్ళకి ఇష్టం లేనటువంటి ఒక పనిని, అంటే యిర్మీయా ఒక బిలీవర్ గా జీవించడానికి ఇష్టపడుతున్నాడు కానీ ఒక సేవకుడు ఉండడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే బిలీవర్ గా సాగడం చాలా ఈజీ. ఇంకా త్వరగా చెప్పండి చూస్తారా, బిలీవర్ సాగడం చాలా ఈజీ, కానీ ఈ రోజుల్లో అది కూడా చాలా మంది కష్టమే. ఒక బిలీవర్ గా నమ్మకం కొనసాగడం చాలా మంది కష్టం. ఇక్కడ యిర్మీయా అడిగితే బిలీవర్ గా సార్ నాకు ఇంట్రెస్ట్, నాకు ప్రాబ్లం ఏం లేదు, నేను దేవుని యెహోవా నమ్ముకున్నా, ప్రార్థన చేసుకుంటాను, చర్చికి వెళ్తాను, బాగానే ఉంటాను. కానీ ప్రభు నువ్వు నన్ను పిలుచుకుని జన్మలో ప్రవక్తగా నియమించమంటే మాత్రం నాకు పని వద్దు, నేను అది చేయలేను అయ్యో అంటున్నాడు. ఎందుకంటే వాళ్ళకి ఆ పిలుపు అనేటువంటిది అదంతా సీరియస్ అయిన విషయం వాళ్ళకి తెలుసు. అందులో ఉండే ప్రాబ్లం ఏంటో కూడా వాళ్ళకి తెలుసు. అందుకే స్పెసిఫిక్ అంటున్నాను, పిలుపులో ప్రాబ్లం అంటున్నాను. అందుకే పిలుపు అంతా సాఫీగా జరిగిపోతే పది మంది అందరికి వచ్చేస్తారు, పది మంది మనం చెప్పగానే అందరూ వింటారు అనేటువంటిది కాదు. రియల్ గా కనుక బైబిల్ చెప్పిన దాని ప్రకారంగా యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయం చూస్తే దేవుడు అంటాడు, నాకు ఇష్టమైనటువంటి వారిని నేను మీకు కాపరిగా నేను నియమిస్తాను, వాళ్ళు మిమ్మల్ని ఏలుతారు అంటాడు దేవుడు. తనకు తనకు నచ్చినటువంటి వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడంట. విశ్వాసాలు ఇచ్చినటువంటి పాస్టర్ కానీ విశ్వాసాలు సెలెక్ట్ చేసుకోవడం కాదు, విశ్వాసాలు తగ్గట్టుగా దేవుడు తన ఆలోచన బట్టి తనకిష్టమైనటువంటి ఒక కాపరిని దేవుడు ఏర్పాటు చేసుకొని ప్రజల పైన పెడతాడంట. దేవుడు అంటున్నాడు, వారు ఆ కాపరి మిమ్మల్ని ఏలుతాడు. చూడండి ఒకసారి అది కూడా చూద్దాం. యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయంలో ఉంది ఆ మాట కూడా. యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయము పదిహేను వచనం చదవండి. ఎవరినాడు, నాకు ఇష్టమైన కాపర్లను మీకు నియమింతును, వారు జ్ఞానముతోను వివేక వివేకముతోను మిమ్మను ఏలుదురు. నాకు ఇష్టమైన కాపర్లను నేను ఏర్పాటు చేసుకుంటాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మీ పైన నాయకులు ఉన్నటువంటి వారు, మీ పైన సేవకుడు అంటున్నప్పుడు కూడా మీకు నచ్చిన విధానంలో లేడన్నప్పుడు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ దేవుడు చెప్పేశాడు, నేను మీకు నచ్చిన వాళ్ళు మీకు పెట్టను. ఎందుకంటే డెమోక్రటిక్ అంటే అనుకోండి, దేవుని యొక్క రాజ్యము డెమోక్రటిక్ పద్ధతిలో, ఎలక్షన్ పద్ధతిలో కనుక జరిగితే అందరూ నచ్చినటువంటి వాళ్ళని ఏర్పాటు చేసుకున్నాం, అది డెమోక్రటిక్ అది. కానీ దేవుని యొక్క రాజ్యం విషయానికి వచ్చేసరికి దేవుడు ఒకడే సర్వాధికారి, ఆయన తనకి ఇష్టం వచ్చిన ప్రతి కార్యాన్ని చేసుకుంటూ వెళ్తాడు, మనం కోసం చేయడానికి వీలు లేదు. దేవుని కార్యాలు ఎప్పుడు అలాగనే ఉంటాయి. అందుకని ఇక్కడ దేవుడు నాకు ఇష్టమైన వాళ్ళని కాపరిగా నియమిస్తాను, వాళ్ళు జ్ఞానంతో వాళ్ళు మిమ్మల్ని నడిపిస్తారు అన్న దేవుడు రాష్ట్రాన్ని దేవుడు మిమ్మల్ని ఏలుతారు అన్నారు. ఇప్పుడు ఏంటంటే మనం చిన్నప్పటి నుండి డెమోక్రటిక్ కంట్రీలో పుట్టాం, ఎవరో ఒక వ్యక్తి మనకు నాయకుడు లేడు. మనం ఎవరిని కావాలంటే వాళ్ళని ప్రధానమంత్రిగా, ముఖ్యమంత్రిగా, నాయకులుగా మనం పెట్టుకుంటున్నాం, మనం సెలెక్ట్ చేసుకుంటున్నాం. మెజార్టీ ఎవరైతే గెలుస్తారో వాళ్ళు ఎక్కువ మంది మెజార్టీ ఎంచుకున్నారు కాబట్టి ఆ వ్యక్తిని పెడుతున్నాం. ఇప్పుడు అలాంటి బ్యాక్గ్రౌండ్ మనం వచ్చినట్టు మనము ఇప్పుడు చర్చ రాగానే ఏంటంటే, చర్చ కూడా మనం ఏమనుకుంటామంటే దేవుని రాజ్య సంబంధాలు మారేటప్పుడు కూడా ఏమనుకుంటామంటే లోక పద్ధతి ప్రకారమే దేవుని రాజ్యం కూడా వర్క్ చేస్తుందేమో అనుకుంటాం మనం. కానీ దేవుని యొక్క రాజ్యం అలాగున్నా మంచిది.
దీని ఇంగ్లీష్ థియోక్రసీ అంటాం. థియోక్రసీ అంటే దేవుడే సర్వాధికారి, దేవుడే ప్రతిదీ. డెమోక్రటిక్ కాదు ఇది, డెమోక్రసీ ఇక్కడ పనికిరాదు. థియోక్రసీ అంటాం అంటే దేవుడే సర్వాధికారి, దేవుడే ప్రతిదీ, ఆయనకి ఇష్టం వచ్చినట్లుగా దేవుడు ఆ కార్యాన్ని చేస్తాడు. అందుకని చూడండి, దేవుడి రాజ్య సంబంధ విషయాలకు వచ్చేసరికి మనకు నచ్చినంత మాత్రాన అది కరెక్ట్ కాదని కాదు. మన నచ్చదు నచ్చకపోవచ్చు, అది ఉందంటే బహుశా దేవుని శక్తిలో మనం గ్రహించాల్సి ఉంటుంది. అందుకనే నడిపించేటువంటి కాపరిపై నమ్మకం ఎక్కువ ఉండాలి. అందుకే చూడండి, రెండు వారాల చేత చెప్తున్నా. ఇప్పుడు చూడండి, నిజంగా బైబిల్ ప్రకారం గమనిస్తే పాస్టర్ గా ఉండడం అటువంటిది అంత సులువైన కార్యము కాదు. బైబిల్ భక్తులు దాన్ని ఇష్టపడలేదు యాక్చువల్గా అయితే. వాళ్ళు యాక్చువల్గా దేవుడు పిలుచుకున్నాడు, వాళ్ళు వద్దు అన్నారు, మేమేం చెయ్యమన్నారు. చేయమంటే దేవుడు మరలా వాళ్ళతో మాట్లాడి వాళ్ళు మోటివేట్ చేసి వాళ్ళు కన్విన్స్ చేసే ప్రయత్నం దేవుడు చేశాడు. దేవుడు ఎంతగానో వాళ్ళు కన్విన్స్ చేసి మోటివేట్ చేసి బలపరిచిన తర్వాత ఇంక వాళ్ళు సరే అని వాళ్ళు అప్పుడు రెడీ అయ్యి ముందుకెళ్దాం మనం చూస్తాం. అదంతా గత వారం చూసాం. చూద్దాం చూడండి, ఈ రోజున మరొక వాక్యం మనం చూద్దాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక, కొరింథీయులకు రాసినటువంటి రెండో పత్రిక నాలుగో అధ్యాయం ఏడవ వచనం నుండి, సారీ చూడండి పన్నెండో వచనం అంటున్నాడు. ఇక్కడ పౌలు ఆయన చేసేటువంటి సేవను గురించి, సేవలో ఆయనకు వస్తున్న ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడుతున్నాడు. అక్కడ మాట్లాడుతూ విశ్వాసులైనటువంటి వారికి కొరింథీ సంఘానికి కొన్ని విషయాలు చెప్తున్నాడు. అందులో చూడండి అంటున్నాడు, మాలో మరణమును మీలో జీవమును కార్యసాధకమగుచున్నది అంటున్నాడు. చూడండి, సేవలో ఉన్నటువంటి ప్రాబ్లం అక్కడ పౌలు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అంటే ఒక సేవకుని యొక్క మనసులో యాక్చువల్ ఎలాంటి విషయాలు మెదులుతుంటాయి ఇక్కడ పౌలు ఇక్కడ సంఘంలో ఉన్నటువంటి వాళ్ళకి ఆ విషయం చెప్తున్నాడు. ఎందుకంటే చాలా సందర్భంలో విశ్వాసాలు ఏమనుకుంటారంటే సేవ సేవకుడికి లైఫ్ చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అనుకుంటారు. కానీ ఇక్కడ పౌలు నిజమైనటువంటి సేవ చేసినటువంటి పౌలు ఆ సేవ చేయడంలో ఉన్నటువంటి రిస్క్ ఏంటి, ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఇబ్బందులు ఏంటంటే ఇక్కడ చెప్తున్నాడు. మాలో మరణమును మీలో జీవమును కార్యసాధన అవుతున్నాయంట. చూడండి, సేవకుల్లో మరణము, విశ్వాసలో జీవము, ఇది జరుగుతుందని పౌలు ఇక్కడ చెప్తున్నాడు. ఇంకొంచెం మన పైన మరలా చదువుకుంటే ఒకసారి అక్కడ ఆయన పౌలు మాట్లాడుతున్న మరొకసారి నేను చదువుతాను, గమనించి నేడవచ్చున్నాడు. అయినను ఆ బలాధిక్యము మా మూలమైనది కా మైనది కాక దేవునిదై ఉండునట్లు మంటి ఘటములో ఈ ఐశ్వర్యము మాకు కలదు. ఇక్కడ పౌలు మాట్లాడుతూ అంటున్నాడు, మాకు అన్ని ప్రాబ్లమ్స్ అని చెప్తున్నాడు. మేము ఎటున్నా సరే ప్రాబ్లమ్స్ అక్కడ కింద మనం చదువుకుంటే ఆయన అన్నాడు. చూడు ఒకసారి మళ్ళీ చదువుతాను. ఎటుపోయినను శ్రమ పడుచున్నాను, ఇరికింపబడి వారము కాము, అపాయంలో నున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరమబడుచున్నను దిక్కు లేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. సో ఇక్కడ ప్రాబ్లమ్స్ గురించి చెప్తున్నాడు. సింపుల్ చెప్పాలంటే పౌలు ఏమన్నాడు, మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, ఆ ప్రాబ్లమ్స్ అన్నింటి నుండి కూడా దేవుడు ఎప్పటికప్పుడు మమ్మల్ని తప్పిస్తూ అలా నడిపిస్తూ మమ్మల్ని ముందు తీసుకెళ్తున్నా అంటున్నాడు. దేవుడు ఎందుకని ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కూడా సేవకులను కాపాడుతున్నాడు. సో ఇక్కడ పౌలుకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఎన్నో మరణకరమైన ఇబ్బందులు వచ్చినాయి. అయినా సరే పౌల్ని దేవుడు తప్పిస్తూ వచ్చాడు, అనేక రకాల ప్రమాదాలను తప్పిస్తూ వచ్చాడు. ఇప్పుడు దేవుడు ఎందుకు ఆ కార్యాన్ని అలా చేసాడు అన్న దాని గురించి ఇక్కడ పౌలు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఒక మాట అంటున్నాడు చూడండి, ఏడవ వచనంలోని, ఆ బలాధిక్యము మా మూలమైనది కాక దేవుని దయ్యుండునట్లు మంటి ఘటములో ఈ ఐశ్వర్యము మాకు కలదు. సో ఇక్కడ పౌలు అన్నాడు, మంటి ఘటములో ఐశ్వర్యము మాకు కలదు. తన గురించి పౌలు చెప్పుకున్నప్పుడు చూడండి, అసలు ఏ రీతిగా చూస్తారో ఒకసారి ఆలోచించండి. మంటి ఘటములో ఈ ఐశ్వర్యము మాకు కలదు అంటున్నాడు. సో నాకు పాత్రని పౌలు గుర్తు చేస్తున్నాడు. ఆ పాత్రలో ఉన్నటువంటి బ్రహ్మ విలువైనటువంటి వాటి గురించి మాట్లాడుతున్నాడు, ఐశ్వర్యం గురించి మాట్లాడుతున్నాడు, తన శరీరం గురించి మాట్లాడుతున్నాడు పౌలు. ఆ శరీరం అంటే మంటి ఘటం అంటున్నాడు, శరీరం అంత బలహీనమైనట్టు చెప్తున్నాడు. సో పౌలు అన్ని శ్రమలు తట్టుకున్నాడంటే ఆయన యొక్క శరీర సంబంధమైనటువంటి బలాన్ని బట్టి తట్టుకున్నానని చెప్పట్లేదు, లోపల ఉన్నటువంటి విషయాలను బట్టి నేను తట్టుకోగలుగుతానని చెప్తున్నాడు. దేవుడు ఎటువంటి సరే శ్రమలు వస్తున్నా సరే దేవుడు మమ్మల్ని తప్పిస్తున్నాడు. ఎందుకంటే మంటి ఘటంలో ఐశ్వర్యం మాకు కలదు అంటున్నాడు. మంటి ఘటంలో ఐశ్వర్యము. చూడండి, సేవకుడు ఎందుకు ప్రాముఖ్యమైన వాడు అవుతాడు? సేవకుడు సేవకుడు ఎందుకని విశ్వాసుల కంటే ప్రాముఖ్యమైన వాడు? ఎందుకని సేవకుడు అని ప్రత్యేకమైన వాడు? ఎందుకని సేవకులమ్మ అని దేవుడు చెప్తున్నాడు? వాళ్ళని ఘనపరచమని, వాళ్ళకి పనిని బట్టి వాళ్ళని ఎక్కువగా ఘనపరచమని బైబిల్లో దేవుడు చెప్తున్నాడు. ఒకసారి ఆలోచించుకోవాలి. ఎందుకంటే వ్యక్తి ఇక్కడ ప్రాముఖ్యమైనటువంటి వాడని కాదు, ఆ వ్యక్తిలో దేవుడు ఉంచినటువంటి విషయాన్ని బట్టి ఆ వ్యక్తికి అంత ప్రాముఖ్యత ఏర్పడుతుంది. అక్కడ చూడండి, మరొకసారి చదువుతాను. ఆ బలాధిక్యము మామూలమైనది కాక దేవుని ఉండునట్లు. చూడండి, పౌలు అంటున్నాడు, నా శరీరంలో ఈ మంటి ఘటంలో గొప్ప ఐశ్వర్యం ఉంది. పౌలు యొక్క జీవితాన్ని ఒకసారి చూస్తాను, ఎన్నో మర్మాలు ఆయన ఎవరికి అర్థం కానటువంటి ఎన్నో ప్రాముఖ్యమైన ఉపదేశాల్ని పౌలు సంఘాలకి పరిచయం చేశాడు, సంఘాలకు తెలియపరిచాడు. ఇప్పుడు చూడండి, సంఘము నడిపించేటువంటి ఆ జ్ఞానం ఏదైతే ఉందో పౌలు కలిగినాడో, ఏదైతే ఆత్మ మర్మములు ఎరిగేటువంటి ఆ స్థితి ఉందో పౌలు దాన్ని ఐశ్వర్యంతో పోలుస్తున్నాడు. ఆయన ఏదైతే ఆత్మీయ జ్ఞానం సంపాదించుకున్నాడో, ఏదైతే విశ్వాసాలు బోధిస్తున్నాడో దాన్ని ఐశ్వర్యంతో పోలుస్తూ మంటి ఘటంలో ఐశ్వర్యం మాకు కలదంటున్నాడు. ఎందుకు నన్ను దేవుడు కాపాడుతూ వచ్చాడంటే పౌలు అన్నాడు, నేనది గొప్పనని కాదు, ఇది అందరిలాగే ఇది మంటి ఘటమే, మీలాగే బలహీనమైన శరీరమే. కాకపోతే ఏంటంటే ఇందులో ఒక ఐశ్వర్యాన్ని దేవుడు ఉంచాడు. అది ఆ బలాధిక్యము మామూలమైనది కాదు అంటున్నాడు. ఈ మట్టి పాత్రలో దేవుడు ఐశ్వర్యాన్ని ఉంచాడు. అందుకని చూడండి, సేవకుని దేవుడు దేవుడు తలాంతి ఇచ్చాడు అనుకోండి, అది అర్థం ఆ సేవకుడు ప్రత్యేకమైన వాడు కాబట్టి అటువంటిది కాదు. ఆ పాత్ర మామూలు పాత్రే. కాకపోతే ఏంటంటే ఆ పాత్రలు ఏదైతే పెడుతున్నామో అందులో పాత్రలో ఉన్నటువంటిది, పాత్ర కలిగినటువంటిది, పాత్ర వల్ల వచ్చినటువంటిది కాదు. ఎవరో ఒకరు పాత్రలో దాన్ని పెడితే ఆ పాత్రలో అది ఉంది. ఆ పాత్ర అది కలిగి ఉందంటే అది పాత్ర దాన్ని కాదు సంపాదించుకున్నటువంటిది కాదు. ఆ పాత్రలో ఎవరో వేరే వాళ్ళు దాన్ని తీసుకొచ్చి అందులో పెట్టారు. ఐశ్వర్యాన్ని తీసుకొచ్చి ఆ పాత్రలో ఎవరో పెడితే ఆ పాత్రలో ఐశ్వర్యము ఉంటుంది. పాత్ర తనకు తానుగా ఐశ్వర్యాన్ని సంపాదించుకుని తనలో పెట్టుకోలేదు. అందుకే పౌలు అంటున్నాడు మామూలమైనది కాక అంటున్నాడు. అంటే ఆత్మీయ జ్ఞానం నాకు ఉందంటే పౌలు అంటున్నాడు, ఇదేదో నేను సంపాదించుకుని కాదు, జస్ట్ నేను ఎంటిని, నేను మామూలు పాత్రని. కాకపోతే నిన్న దేవుడు ఏం చేస్తాడంటే ఆయన దాన్ని, ఆ ఆత్మీయ జ్ఞానాన్ని ఏదైతే నేను విశ్వాసం బోధించాలో, ఏదైతే ఏదైతే నడిపించాలో వాటిని, ఆ ఐశ్వర్యాన్ని దేవుడు ఈ మంటి ఘట్టమైన ఈ శరీరంలో దేవుడు దాన్ని పెట్టి ఉంచాడు. ఇది దేవుడు పెడితే నేను కలిగినాను కానీ నాకు నేనుగా సంపాదించుకున్నటువంటిది కాదు. అసలు ప్రాబ్లం ఏంటంటే మనం ఆ మంటి ఘటాన్ని, ఐశ్వర్యాన్ని సపరేట్ గా మనం చూడలేకపోతున్నాం. అంటే రెండు దేనిగా సపరేట్ చేసి మనం గ్రహించాల్సి ఉంది. మనం ఒకసారి ఒక వ్యక్తి ఫుల్ టాలెంట్ ఉందనుకోండి, గొప్ప సామర్థ్యత ఉంటుంది అనుకుంటే ఆ వ్యక్తి సంపాదించుకున్నాడు అనుకుంటున్నాం. కానీ ఎవరికి ఎంత గొప్ప తలాంతున్నా సరే అది మనం సంపాదించుకుంది కాదు, అది దేవుడు ఆ మంటి ఘటంలో పెడుతున్నాడు. ఎవరో ఒకరు, అంటే దేవుడు పెడితే ఆ పాత్రలో అది ఉంటుంది. పాత్ర ఎలాంటిదైనా సరే ఆ పాత్రకి ఎప్పుడు వాల్యూ పెరుగుతుందంటే ఆ పాత్రలో ఏముందన్న దాన్ని బట్టి ఆ పాత్రకి వాల్యూ పెరుగుతుంది. ఆ పాత్ర మంటి పాత్ర అయి ఉండొచ్చు, కానీ అందులో విలువైనది మీరు భద్రపరచండి, ఆ పాత్రకి వాల్యూ పెరుగుతుంది. ఆ విలువైనటువంటి దాన్ని ఆ పాత్రలో ఉండి తీసివేయండి, ఇంకా ఆ పాత్రకి వాల్యూ లేదు. పౌలు దాని గురించి చెప్తున్నారు, మంటి ఘటంలో ఇంత గొప్ప ఐశ్వర్యం మాకు ఉంది. ఎందుకని పౌలు దేవుడు అంతగా కాపాడుతూ వచ్చాడు? శ్రమల్లో సైతం, చాలా ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్ లో కూడా దేవుడు పౌలును కాపాడుతూ వచ్చాడు. ఎందుకంటే సంఘమునకు పౌలు ఆశీర్వాదకరంగా ఉండాలి. ఎందుకంటే దేవుడు తనకు ఇష్టమైనటువంటి వారిని సంఘమునకు కాపరిగా దేవుడు పెడుతున్నాడు. సంఘమునకు పౌలు అవసరం. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే సంఘములను దృష్టిలో పెట్టుకొని దేవుడు పౌలును కాపాడుతూ వచ్చాడు. పౌలును కాపాడంటే అది పౌలు యొక్క స్వతహా అనుకున్నటువంటి విషయం కూడా కాదు, స్థితి కాదు అది. పౌలులో దేవుడు ఆ ఐశ్వర్యాన్ని దేవుడు పెట్టాడు కాబట్టి ఆ ఐశ్వర్యాన్ని బట్టి పౌలుని దేవుడు కాపాడుతూ, భద్రపరుస్తూ, కనపరుస్తూ వచ్చాడు. అందుకని మరి ముఖ్య విశేషంగా వాక్యం ముందు ప్రయాసపడమని బైబిల్ చూసారా? అర్థం ఏంటంటే ఎందుకని సేవకుని గౌరవించమని దేవుడు చెప్తున్నాడు. ఎందుకని ఒక పాస్టర్ గారిని గౌరవించాలి అంటే పాస్టర్ గారు కాబట్టి గౌరవించాలి కాదు, ఆ పాస్టర్ గారిలో ఉన్న విషయాన్ని బట్టి ఆ పాస్టర్ గారిని గౌరవించాల్సి ఉంటుంది. ఎందుకంటే దేవుడు కూడా ఆ వ్యక్తులు ఈ పౌల్లో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి, ఐశ్వర్యం సంఘములకు ఆశీర్వాదకరంగా ఉంటుంది కాబట్టి ఆ ఐశ్వర్యాన్ని బట్టి పౌలు పౌల్ని దేవుడు కాపాడుతూ భద్రపరుస్తూ వచ్చాడు. ఎందుకంటే లోపల ఐశ్వర్యం ఉంది, పాత్ర ప్రాముఖ్యమైనది కాదు. దేవుడు ఆ పాత్ర వద్దనుకుంటే, ఆ పాత్ర పనికిరాని పాత్రగా ఉంటే ఆ పాత్ర ఉన్న ఐశ్వర్యాన్ని దేవుడు తీసేసి వేరే పాత్రలో పెడతాడు. అప్పుడు ఆ పాత్ర వాల్యూ పెరుగుతుంది, ఇక్కడ నుండి ఈ పాత్ర వాల్యూ తగ్గిపోతుంది. కాబట్టి ఇక్కడ దేవుడు పౌలు ఎందుకు కాపాడుతూ వచ్చాడంటే పౌల గొప్పతనం ఏంటంటే కాదు, అక్కడ పౌలులో దేవుడు కొన్ని విషయాన్ని ఉంచాడు, అవన్నీ కూడా బయటికి రావాలి, అవన్నీ కూడా సంఘానికి ఉపయోగకరంగా ఉండాలి. అందుకనే దేవుడు ఏం చేస్తాడంటే సంఘం దృష్టిలో పెట్టుకొని పౌలుని ఏర్పాటు చేసుకొని ఆ పౌలులో గొప్ప ఐశ్వర్యాన్ని దేవుడు పెట్టాడు. ఇప్పుడు ఐశ్వర్యం అనేటువంటిది సంఘానికి ప్రయోజనకరంగా ఉండాలి. అందుకని ఇప్పుడు చూడండి, అందుకని చూడండి, దాని మీద కాన్ఫిడెన్స్ ఉండాలి సేవకులకి ఎప్పుడు కూడా.
సంఘాన్ని మీద కాదు, పెద్ద సంఘం అని కానీ లేదా చిన్న సంఘం అని కానీ దాని మీద కాన్ఫిడెన్స్ ఉంటుంది కాదు, కానీ దేవుడు ఆ వ్యక్తులు ఏం పెట్టాడన్న దాన్ని బట్టి కాన్ఫిడెన్స్ ఉండాలి. వాల్యూ అనేటువంటిది పది మంది వాల్యూ ఇస్తే వాల్యూ వస్తున్నటువంటిది కాదు. పది మంది వాల్యూ ఇవ్వకపోయినా సరే ఆ పాత్రలో గనక ఐశ్వర్యం ఉంటే ఆటోమేటిక్ గా పాత్ర వాల్యూ ఉంది. ఆ పాత్ర కొన్నప్పుడు చుట్టూన్నటువంటి పది మంది దాని వాల్యూ గుర్తించలేకపోవచ్చు, అయినప్పటికీ ఆ పాత్రకు వాల్యూ తగ్గదు. అందుకని ఏంటంటే సేవకుడు ఎప్పుడు కూడా ఏంటంటే తన వాల్యూ తెలుసుకున్నప్పుడు ఇతరులు తన గౌరవించడం ఎప్పుడు ఆలోచన చేయడు, ఇతరులు తన అర్థం చేసుకోవడం ఆలోచించడు. తన పిలుపేంటో తెలుసుకున్నప్పుడు, తన స్థితి ఏంటో తెలుసుకున్నప్పుడు, దేవుడు ఏదైతే తన మనసులో పెట్టాడో, తన హృదయంలో పెట్టాడో దాన్ని బేస్ చేసుకుంటూ దేవునికి లోబడుతూ దేవుడు చెప్పి చేసుకుంటూ వెళ్తాడు తప్ప మనుషులకి యాక్సెప్టెన్సీ కోసం ఎప్పుడు ఆలోచన చేయడు. అందుకనే ఒక కార్యం చేస్తే ముందుకు వెళ్తున్నప్పుడు ఇది బాగుందా లేదనేటువంటి ఆలోచన అవసరం లేదు. అది దేవుడి చిత్తమా కాదంటే ఫస్ట్ ఫస్ట్ సేవకుడు తెలుసుకోవాలి. అది దేవుని యొక్క నిర్ణయం అయితే ఇది చేయడం కరెక్ట్ అని కనుక సేవకుడు కన్ఫర్మ్ చేసుకుంటే అది చేసుకుంటే ముందుకి వెళ్ళడమే. అందుకని అది చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి ఆ ప్రాసెస్ లో విశ్వాసంలో ఒక్కొక్కసారి ప్రాబ్లమ్స్ వస్తాయి. వచ్చినంత మాత్రాన సేవకుడు దాన్ని చేయాల్సిన కార్యం చేయడం మానేనే మానేయకూడదు. పౌలుకు బోల్డు ప్రాబ్లమ్స్ వచ్చింది, అయినా సరే ఆయన సోలో కానీ చేస్తూ ఉన్నాడు. ఆయన పౌలు అంత ఎక్స్ట్రీమ్గా ఉన్నాడు అంటే ఆయన అంటున్నాడు, చనిపోయే టైం వచ్చినప్పుడు ఏమంటున్నాడు అంటే నేను చనిపోతే క్రీస్తు దగ్గరికి వెళ్తున్నాడు, బ్రతుకుట క్రీస్తే, చావు అయితే నాకు లాభము అంటాడు. అలాగని చచ్చిపోదు అనుకోలేదు పౌలు అన్నాడు, నేను ఉంటే మీకు ఉపయోగపడతాను కాబట్టి నేను ఇంకా కొన్ని రోజులు ఉండడానికి ఇష్టపడతాను అన్నాడు. పౌలు ఎందుకు బ్రతుకుతాడో చెప్తున్నాడు, దాని పర్పస్ అని చెప్తున్నాడు. నేను బ్రతుకుతున్నాను అంటే అర్థం ఏంటి తెలుసా, నాకు యాక్చువల్గా వెళ్ళిపోవాలి పరలోకానికి, కాకపోతే నేను ఉంటే మీకు ఉపయోగపడతాను కాబట్టి, నాలో ఐశ్వర్యం మీకు ఉపయోగపడుతున్నాను కాబట్టి నేను మీకు ఉపయోగపడే ఉద్దేశంతో నేను మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే నన్ను వాడుకోండి, నేను మీకు అనేక విషయాలు నేను మీకు బోధిస్తాను, మీకు ఉపయోగపడేటువంటి స్థితిలో ఉన్నాను కాబట్టి పది రోజులు ఇంక ఎక్కువ ఉన్నాను నేను ఆశపడుతున్నాను అంటున్నాను. మీకు ఉపయోగపడాల్సి పడే ఇది లేకపోతే కనుక నేను యాక్చువల్ పరలోకం వెళ్ళిపోవడం నాకు ఇష్టంగా ఉంది అంటున్నాను. అంటే చూడండి, పౌలు ప్రతిరోజు బ్రతికినట్టు బ్రతికి ఎలా బ్రతికాడు అంటే సంఘానికి ఉపయోగపడేటువంటి ఉద్దేశంతోనే పౌలు ప్రతిరోజు బ్రతికాడు. అందుకని నాకు వెళ్ళిపోవడం నాకు లాభం అంటున్నాడు. ప్రత్యేక క్రీస్తు కొరకు బ్రతుకుతాను, చచ్చిపోతే నాకు లాభం అన్నాడు. కానీ పౌలు అంటాడు మళ్ళా కిందన, నాకు ఏదైతే లాభమో నేను దాన్ని సెలెక్ట్ చేసుకోవట్లేదు, ఎంచుకోవట్లేదు, దాన్ని చూస్ చేసుకోవట్లేదు, నేను మీకేది ప్రయోజనమో నేను దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి మీకు ఉపయోగపడతాను కాబట్టి, మీకు ఆశీర్వాదంగా ఉంటాను కాబట్టి నీకు పది పదిహేను రోజులు ఇంకెక్కడ ఉండడానికి నేను ఇష్టపడుతున్నాను అంటున్నాను. ఇప్పుడు అందుకంటున్నాను చూడండి, పౌలు అన్ని శ్రమల్లో కూడా ఎందుకంటే సేవలు చేసుకుంటూ వెళ్ళాడు అనేది అదే చూడండి, అందులో తన జీవితంలో దేవుడి ఐశ్వర్యం ఏంటో తెలుసుకున్నప్పుడు అది ఇచ్చేటువంటి కాన్ఫిడెన్స్ కంటే వేరేది కూడా ఎక్స్టర్నల్ గా ఒక సేవకుని కాన్ఫిడెన్స్ నమ్మనే ఇవ్వదు అని చూడు. రోమపత్రికలో మాట చదువుకున్నా, రోమపత్రిక మూడో అధ్యాయము మొదటి వచనం చదువుకున్నాం. రోమపత్రిక మూడో అధ్యాయం మొదటి వచనం. అట్లయితే యూదునికి కలిగినటువంటి గొప్పతనమేమి? సున్నతి వలన ప్రయోజనమేమి? ప్రతి విషయమందును అధికమే. మొదటిది దేవోక్తులు యూదుల పరము చేయబడెను. కొందరు అవిశ్వాసులైననేమి, వారు అవిశ్వాసులైనందున దేవుడు నమ్మదగిన వాడు కాకపోవునా? అట్లనరాదు. ఇక్కడ చూడండి, ఇక్కడ పౌలు ఇక్కడ మాట్లాడుతున్నాడు. సింపుల్ చెప్పండి, ఏమన్నాడంటే పౌలు, దేవుడు కొన్ని చేద్దామని దేవుడు నిర్ణయించుకున్నాడు, దేవుడు దాన్ని చేసే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే ఏమన్నాడంటే పౌలు ఏమన్నాడంటే అది మనుషుల గొప్పతనం ఏముంది అంటూ అన్నాడు. దేవుడు ఆ కార్యం చేయాలనుకున్నప్పుడు, దేవుడు ఆ కార్యం చేసేటప్పుడు మనుషులు తను అంగీకరిస్తారు లేదా దాని నుంచి దేవుడు ఆలోచించట్లేదు అంటున్నాడు. అంటే దేవుడు ఒక కార్యం చేయాలని తలపెట్టినప్పుడు పౌలు అంటున్నాడు, అది మనుషులు నమ్మకపోతే ఏమవుతుంది? దేవుడు ఒకవేళ మనుషులు నమ్మకపోతే దేవుడు చేయాలనుకున్నటువంటిది ఫెయిల్ అవుద్దా అంటే చూడండి, పరిచర్య అనేటువంటిది దేవుని కార్యం ఎలా ఉంటే ఒకసారి ఆలోచించాలి. జస్ట్ మనం నమ్మనంత మాత్రాన, మనం కోఆపరేట్ చేయనంత మాత్రాన ఆ కార్యం జరగకుండా ఆరు. అది కనుక దేవుని వల్ల కలిగినటువంటిది అయితే అది ఖచ్చితంగా కార్యము జరుగుతుంది. అందుకని చూడండి, ఎప్పుడైనా సరే ఒక సేవ ఉండే కాన్ఫిడెన్స్ అది మనం చేసేటువంటిది కరెక్ట్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్ఫర్మ్ చేసుకోవాలి. మనం చేసే కరెక్ట్ అనిపించినప్పుడు అది వ్యతిరేకత వచ్చినా సరే దాన్ని చేసుకుంటున్న ముందుకి వెళ్ళాలి. ఆ కాన్ఫిడెన్స్ అనేటువంటిది బయట నుంచి రాదు. నువ్వు చేద్దాం అన్నప్పుడు అందరూ కోఆపరేట్ చేశారు కాబట్టి అంత ధైర్యం రాదు. ధైర్యం ఏంటంటే మనుషుల ద్వారా బయట నుంచి ఎక్స్టర్నల్ గా నుంచి లోపలికి వెళ్దు, లోపల నుంచి అది బయటికి వస్తుంది. ఒక సేవకుడు తన వాల్యూకి ఎప్పుడు తెలుస్తుందంటే పది మంది వచ్చి ఆయన గౌరవించినప్పుడు కాదు, లేదా పది మంది స్టేజ్ మీద ఆయన కూర్చోబెట్టినప్పుడు కాదు, మెడలో దండేసినప్పుడు కాదు. ఎప్పుడు తెలుస్తుందంటే ఆయనలో దేవుడు ఏం పెట్టాడంటే తెలుసుకుంటే అంతకంటే విలువైనటువంటి సన్మానము గౌరవము బయట నుంచి వేరే మనుషుల ద్వారా రానే రాదు. ఎందుకంటే దేవుడే స్వయంగా మంటి ఘటంలో ఐశ్వర్యాన్ని పెట్టాడు. మనం ఏంటంటే చాలా మంది సేవలు ఏంటంటే లోపల దేవుడు పెట్టేటువంటి ఐశ్వర్యాన్ని గురించి ఆలోచన, ఈ మంటి ఘటానికి ఇచ్చేటువంటి వాల్యూ గురించి ఎక్కువ ఆలోచన. అని చూడండి, ఆ లోపల ఐశ్వర్యానికి విలువ తెలిస్తే నా వర్త్ ఏంటో నాకు తెలుస్తుంది, నేను ఎంత విలువైన వాడిని తెలుస్తుంది. నేను ఎంత విలువైన తెలిసినప్పుడు ఒకరు గౌరవించినంత మాత్రాన నాకు తగ్గిపోయేటువంటి ఏమి. పౌలుకి ఆ కాన్ఫిడెన్స్ ఉంది. పౌలును అంత అంత సేవను అంత ధైర్యం ఎలా చేసుకుని వెళ్ళగలుగుతున్నావు అని అడిగితే వాళ్ళే చెప్తారు, నాకు ధైర్యం ఎందుకంటే మంచిగా ఐశ్వర్యం ఉంది, నన్ను బట్టి కాకపోయినా ఐశ్వర్యం బట్టి సరే దేవుడు ఐశ్వర్యం నన్ను కాపాడే చేస్తాను. ఎందుకంటే ఐశ్వర్యం దేవుడు ఊరికనే నన్ను డెవలప్ చేయడానికి ఇది నాలో ఇది పెట్టలేదు, సంఘానికి క్షేమాభివృద్ధి కలుగజేయడానికి ఐశ్వర్యం నాలో వచ్చాడు. కాబట్టి ఏంటంటే సంఘం అనేటువంటిది నాలో ఉన్న ఐశ్వర్యం మీద, సంఘం అనేటువంటిది నా జీవితం మీద చాలా వరకు డిపెండ్ అయి ఉంది. కాబట్టి నన్ను బట్టి దేవుడు నన్ను కాపాడకపోయినా సరే సంఘాన్ని బట్టి అయినా దేవుడు నన్ను కాపాడతాడు. ఎందుకంటే సంఘానికి నా అవసరత ఉంది అని పౌలు చెప్తున్నాడు.
అందుకే అన్నాడు, ఎటువంటి శ్రమ పడుతున్నాం, ఎటువంటి ఇరికింపు పడుతున్నాం, అయినా సరే తప్పించుకునే మార్గం మాత్రం మాకు లేకుండా లేదు. అన్ని శ్రమలు పడిన తర్వాత నేను టైర్డ్ అయిపోయిన సేవ చేయాలి అంత పౌలు అంత శ్రమలు పడిన తర్వాత కూడా అంటున్నాడు, మాకు ఎన్ని శ్రమలు వచ్చినా సరే తప్పించుకునే మార్గం ఖచ్చితంగా మాకు ఉంది. అందుకే అన్నాడు, మేము ఈ ప్రాసెస్ లో నేను ఒకవేళ నేను మరణ అనుభవము నాకు వస్తున్నప్పుడు కూడా నా మరణ అనుభవమే మీకు జీవాన్ని ఇస్తుంది అంటున్నాడు. ఇప్పుడు చూడండి, అది సేవలు ఉండేటువంటి భారం. అది సేవల భారం అంటే పది మంది మనం గౌరవిస్తారు, అందరికంటే మనం హ్యాపీగా బ్రతుకుతాం, అందరికంటే మనకి ఎక్కువ గౌరవం, అందరికంటే లైఫ్ స్టైల్ మంద బాగుంటుంది అంటున్నాడు కాదు. పౌలు అంటున్నాడు, మాలో మరణం మీలో జీవము. సేవలో ఉన్నటువంటి ఆత్మ సంబంధం ఎక్స్చేంజ్ అలా జరుగుతుంది. అది నిజమైనటువంటి సేవ విధానం. అది నేను పది మంది నిలబడితే అందరికంటే నేను గొప్పవాడా కనబడ్డాను కాదు అన్నారు. యాక్చువల్గా మాలో మరణము మీలో జీవము అంటున్నారు. ఇప్పుడు చూడండి, అది సేవ విధానం, అది సేవ విధానం అది. ఇప్పుడు చూడండి, అందుకని వారి పనిని బట్టి వారిని ఘనపరచండి దేవుడు చెప్పినప్పుడు బేసిక్గా నేను ప్రసన్న కుమారుని కాబట్టి నన్ను గౌరవించను కాదు, దేవుడు నాలో పెట్టిన ఐశ్వర్యాన్ని బట్టి ఐశ్వర్యానికి మీరు వాల్యూ ఇస్తే ఆ పాత్ర మీరు వాల్యూ ఇస్తారు. ఐశ్వర్యం ఏంటంటే ఆ పాత్రలో ఉన్న విషయం అంగీకరిస్తే, గ్రహిస్తే ఆ పాత్రకు అప్పుడు మీరు వాల్యూ ఇస్తారు. ఐశ్వర్యమును కనుక మీరు చూడలేకపోతే ఆ పాత్రకు మీరు ఇచ్చే వాల్యూ ఎక్కువ కాలం ఇవ్వలేరు. జస్ట్ పాత్రను చూసి వాల్యూ మొదలు పెట్టండి, ఆ గౌరవము ఆ విలువ ఎంతో కాలం ఉండదు. కానీ ఆ మంటి ఘటాన్ని కాకుండా అందులో ఐశ్వర్యం కనుక చూడగలిగితే అప్పుడు మీకు ఏమవుతుందంటే, ఈ మంటి ఘటం కూడా మాలాంటి మంటి ఘటమే, కాకపోతే ప్రత్యేకత ఏంటంటే ఈ మంటి ఘటంతో ఐశ్వర్యాన్ని. అందులో కొన్ని సందర్భంలో పాస్టర్ గారు అర్థం చేసుకోలేకపోతే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. ఎందుకంటే నేను మీకంటే గొప్ప నేను కాదు, నేను మీలాంటి వాడిని. మీరు అందరిని అర్థం చేసుకోలేరు, నేను అందరినీ అర్థం చేసుకోలేరు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు ఆశ్చర్యపోవాల్సిన పని లేదు, ఎందుకంటే నేను మంటి ఘటమే, మీరు మంటి ఘటమే కాదు. ఎందుకు దేవుడు గౌరవించమని చెప్పాడు, ఎందుకు దేవుడు నమ్మమన్నాడంటే మంటి ఘటాన్ని పెట్టాను కాదు, లోపల ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని బట్టి. ఆ ఐశ్వర్యము మీకు జీవాన్ని ఇస్తుంది కాబట్టి మీ ఆత్మీయ జీవితం మీద మీకు వాల్యూ ఉంటే, అది మీకు ప్రాముఖ్యమైతే, అది ఎక్కడి వస్తుందో ఆ ఐశ్వర్యాన్ని బట్టి ఆ పాత్ర కూడా వాల్యూ పెరుగుతుంది. మీలాంటి మంటి ఘటన అలాగని చులకనగా చూడమని దేవుడు చెప్పట్లేదు. దేవుడు వ్యక్తిని చూస్తున్న పౌలు అంటున్నాడు, పౌలు తనలో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని ఈ శరీరాన్ని సపరేట్ చేసి చూడగలుగుతున్నాడు. మంటి ఘటం వేరు, ఐశ్వర్యము వేరు అంటున్నాడు. ఐశ్వర్యానికి ఎక్కువ వాల్యూ ఇస్తున్నాడు. మాలో ఏ ఏ ఆత్మీయ జ్ఞానం ఉందో, ఏదైతే దేవుడు పౌలుకి విషయాన్ని బయలుపరుస్తున్నాడో దాన్ని పౌలు ఎంత గొప్ప వివరిస్తాడంటే ఇది ఐశ్వర్యం అంటున్నాడు. నిజంగా ఐశ్వర్యం, ఇది ఐశ్వర్యం, అది మాలో ఉంది అంటున్నాడు.
ఎందుకంటే చూడండి, కొన్ని కొన్నిసార్లు మంటి గడ్డ విషయానికి వచ్చేసరికి మీకు నాకు మీలాంటి మనస్తత్వం నాదైనప్పుడు, లేదా నాలాంటి మనస్తత్వం మీదైనప్పుడు, సో మనం ఏమనుకుంటామంటే ఆయన అంత గౌరవించాల్సిన పని లేదు అని సార్ అనుకుని ఉంటాం. కానీ ఒకసారి గమనించండి, ఎగ్జాంపుల్ చూపిస్తాను మోషే జీవితం నుండి. సంఖ్యాకాండం పన్నెండు అధ్యాయంలోకి వెళ్దాం.